హాయ్ హలో అందరికీ. మన ఇంట్లో ప్రశాంతత లేకపోవడం, అలాగే చికాకులు, గొడవలు ఉండడం, సమస్యలు అనేవి ఒకదాని తర్వాత మరొకటి వస్తున్నట్టయితే దానికి సంకేతం మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉందని అర్థం అన్నమాట. మరి ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోయి పాజిటివ్ వైబ్స్ రావాలంటే నేనైతే ఈ వీడియోలో ఒక చిన్న పరిహారాన్ని చెప్తాను. ముందుగా ఒక మట్టి పాత్రను తీసుకోవాలి. తీసుకొని దాంట్లో కొంచెం పచ్చకర్పూరాన్ని వేసుకోవాలి. అలానే ఐదు లేదా తొమ్మిది లేదా పదకొండు లవంగాలను, ఇంకా బిర్యానీ ఆకులను కూడా తీసుకొని వీటన్నింటినీ వెలిగించుకోవాలి. వాటి నుండి వచ్చే ధూపాన్ని ఇంట్లో నాలుగు మూలలు వేసుకోవాలన్నమాట. అంటే ఈశాన్య మూల నుండి స్టార్ట్ చేసి అన్ని రూమ్స్లో అన్ని మూలలు ఈ ధూపాన్ని తిప్పుకోవాలి. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోయి మనకు ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇల్లంతా పాజిటివ్ వైబ్స్తో నిండిపోతుంది. ఈ విధంగా ప్రతి మంగళవారం కానీ ఆదివారం కానీ చేయండి, తప్పకుండా మార్పును గమనిస్తారు. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ అయితే చేయండి.